మీరు చూస్తున్నది ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం మరియు వారితో పాటు విచ్చేసి ఉన్న మంత్రివర్యులు ప్రజాప్రతినిధులు అందరికీ స్వాగతం ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు బ్యాగలి దేవమ్మ వైఫ్ ఆఫ్ నర్సింగ్ గారి ఓ హింది భూమి పూజ శారదా గురుభ్యో నమః రాష్ట్రంలోనే ప్రప్రథమంగా భూమి పూజ కార్యక్రమం ముఖ్యమంత్రి గారిచే ఓం శ్రీ గణేశ గణేశారదా ఓం పంచాక్షర మనోపమాన్

రాష్ట్రయ స్మవ్యైర్నస్ మిత్రోదేహో విన్నాస్తో అనురాధా విషా మతం జీవే శర సీరా ఉత్తర ఆ ప్రాణనాయుమ్యస్తం ప్రక్షా అర నిద్రాంచుద్ధార్యామి వృద్ధి స్మవ్యైర్నమోపి మిత్రోదేహో మిత్రదయోస్ అనురాదా నమిషా హోత శతే శరద సవేరా ఉత్తరృద్ధిరస్ ఆయమ్యాల రహ శ్రీ గణేష్ శారదా గురుభ్యో నమ అర ఓ గణా హం భవామహే కవిం క్రవస్తమో జ్రహ్మణస్ ఆన శ్రణిగణాధిపత ఆదో నంద్రక్షుమో చిత్ర గ్రహమో సంగ్రవాయ మహాస్ దక్షిణేన

ఆనో అభిసవ్యేన ప్రమృష ఇంద్రమానో వసో నిర్భాగ ఉపగ్రమస్వాష్ ఇంద్రయనదే అస్తి వాజో విప్రేషస్మభ్య విశ్వచంద్ర వశేష్టవక్షోజనోదే వక్షోజనో గణాడా హోత్వా గణపతికం భవామహే కవిం కవే నామవస్రవస్తమో జ్యేష్ట రాజం బ్రహ్మణా బ్రహ్మణస్మత ఆన శృన్వన్నో శ్రీమన్ మహాగణాధిపతయ నమ నిషేధ గణపతృత నృదయ మహార్గో భగవన్ చిత్రమచ్చ అభినో భగవన్నాదమా సగే భోగి పశువు సఖేనా భూద్యై నమ

नमस्कारा करोमी नमस्कारोमी भूदेव्य नम ध्रुवौदे राजा वर्णो ध्रुवम् देवो बृहस्पतिः ध्रुवौद दे इन्द्रस्याग्निष्ट राष्ट्रो धारयताम् ध्रुवौ